నమస్తే డాక్టర్ గారు. డాక్టర్ గారు, డయాబెటిస్ తీవ్రత ఈ రోజుటికి కూడా భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎంతో ఎక్కువగా ఉంది. దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి డాక్టర్ గారు?
నమస్తే అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం మాట్లాడుకోబోయే టాపిక్ డయాబెటీస్ అండి. దీన్ని తెలుగులో మధుమేహ వ్యాధి అంటారు. మీరు ఎన్నోసార్లు ఎన్నో డాక్టర్ల ద్వారా, ఎన్నో ఇంటర్వ్యూల్లో కూడా, యూట్యూబ్ వీడియోల ద్వారా కూడా డయాబెటీస్ గురించి వినే ఉంటారు. కానీ ఇప్పటికి కూడా డయాబెటీస్ అనేది మనకు ఒక మహమ్మారిగానే ఉంది. ఇప్పటికి కూడా మొన్న ఒక సర్వే 2021లో చేసిన సర్వేలో భారతదేశంలో ఇప్పటికీ 10% మెంబర్స్, అంటే 100లో 10 మందికి షుగర్ ఇప్పటికే ఉంది. అంటే 10 కోట్ల మందికి ఇప్పటికీ షుగర్తో బాధపడుతున్నారు. 13 కోట్ల మందికి బార్డర్ లైన్ షుగర్, అంటే షుగర్ రాబోతున్న సూచనలు ఇంకా ఉన్నాయి. 25 కోట్ల నుంచి 30 కోట్ల మందికి ఊబకాయంతో బాధపడుతూ ఉన్నారు. ఎన్నిసార్లు మనం జాగ్రత్తలు చెప్పినా, ప్రివెంటివ్ మెజర్స్ చెప్తున్నా కూడా ఇండియాలో అనేది షుగర్ అనేది చాలా విపరీతంగా పెరుగుతూ ఉంది. ప్రపంచంలోనే చైనా తర్వాత భారత్ అనేది సెకండ్ స్థానంలో ఉంది. అందుకోసం మనం ఎంతైనా 2045లో మన ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే 40 కోట్ల మంది వరకు ఆల్మోస్ట్ షుగర్తో బాధపడతారని ఒక అంచనా ఉంది. సో మనం ఈ ఈ ఈ క్షణంలో ఈ శివాభి ఛానల్ ద్వారా మనం ఎంత కొంతైనా మనకి మన ప్రజల్లో ఈ షుగర్ గురించి అవగాహన కల్పించడమే ఈ ప్రోగ్రాం యొక్క లక్ష్యం. అసలు మధుమేహ వ్యాధి అంటే ఏంటి? అందరికీ తెలిసిందే. బాడీలో ఎక్కువ చక్కెర ఉండేదాన్ని ఏమంటారంటే మధుమేహ వ్యాధి అంటారు. అందరికీ తెలిసిందే ఇది. కాకపోతే ఈ షుగర్ అనేది రకరకాల కారణాల వల్ల పెరగచ్చు. సాధారణ స్థాయి ఎంత ఉంటుందంటే షుగర్కి తినకముందు 110 లోపల, తినిన తర్వాత 126 లోపల ఉండడం, ఇవన్నీ అందరికీ తెలిసిందే. ఈ షుగర్ అనేది రక్తంలో అధిక మొత్తంలో పెరిగినప్పుడు ఏమవుతుందంటే దాని యొక్క లక్షణాలు అనేవి ఇప్పటికిప్పుడు వచ్చేవి కొన్ని ఉంటాయి, లాంగ్ లాస్టింగ్ అంటే క్రానిక్గా ఆఫ్టర్ 10 to 15 years తర్వాత వచ్చే పరిస్థితులు ఒకలా ఉంటాయి. సో షుగరు అంటే బేసిక్గా ఏంటి అంటే సాధారణ స్థాయి కన్నా ఎక్కువగా షుగర్, ఎక్కువగా బాడీలో మన గ్లూకోజ్ స్థాయిలు పెరగడాన్ని ఏమంటారంటే డయాబెటీస్ అంటారు. దీన్ని తెలుగులో మధుమేహ వ్యాధి అంటారు.